Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు తమ్నేల్ అయితే చూసే ఉంటారు కదండి. నేను ఈ వీడియో దానికోసమే చేస్తున్నాను, మీ అందరికీ యూజ్ అవుద్దని నేను ఈ వీడియో చేస్తున్నానండి. మనం ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు నైట్ టైము ఎలా ప్రిపేర్ చేసుకోవాలి బ్లౌజులని మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మనం మధ్యాహ్నం లంచ్కి లేసినప్పుడే రేపటికి ఈవినింగ్కి మనం బ్లౌజులు ఏం కట్ చేసుకోవాలనేసి అని లైనింగ్లు మొత్తం నేనైతే తడిపి ఆరపెడతానండి లంచ్ టైంలో. అవి నేను నైట్ నాకు పనంతా మిషన్ దిగి పనంతా ఇంట్లో పని అయిన తర్వాత నైట్ ఎనిమిది ఆ టైం అవుద్దండి. అప్పుడైతే లైనింగ్లన్నీ నేను శుభ్రంగా ఐరన్ చేసుకుని బ్లౌజులు అయితే కట్ చేసేసుకుంటానండి. పదైనా పదకొండు అయినా పన్నెండు అయినా సరే నాకు బ్లౌజులను బట్టి, తక్కువ బ్లౌజులు ఉంటే తక్కువ టైం పడుద్ది, అదే ఎక్కువ బ్లౌజులు ఉంటే ఎక్కువ టైం పడుద్ది. ఆ కట్ చేసుకున్న బ్లౌజులన్నీ కూడా ఇలా గమ్ముతోటి మొత్తం అన్నీ కూడా నేను లేట్ అయినా సరే పన్నెండు అయినా సరే నాలుగు బ్లౌజులు ఉన్నా సరే అదే టై అలాగే చేస్తాను, లేదా పది ఉన్నా సరే అలాగే చేస్తాను. ఇప్పుడు నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం గురించి నేను తక్కువ తక్కువ నాలుగు బ్లౌజులు ఒక ఐదు బ్లౌజులు అలా ఒక్కొక్కలే ఒక్కొక్కలే నేను కుడుతున్నానండి. లేకపోతే ఇదివరకు నేను ఎక్కువ పది అలా కుట్టేటప్పుడు నైట్ వర్క్ కూడా చేసేదానండి. టీ ఒకటి పెట్టుకు తాగి నైట్ వర్క్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. అప్పుడు కూడా సేమ్ ఇలానే ఈ గమ్ముతోటి మనం బ్లౌజులన్నీ అంటించేసుకుని ఒక చోట పెట్టాము అని అంటే కనుక మిగతా ఇంకా మనకి ఏమన్నా పనులు మనం అన్నీ చక్కబెట్టుకునే టైంకి ఈ గమ్మంతా నీట్గా ఆరిపోద్ది. ఆరిపోయినప్పుడు మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. మళ్ళీ రేపొద్దుటికి ఏమన్నా మనం కట్ చేసి బట్టలు అది ఏమన్నా ఉన్నాయా కుట్టే బట్టలు అనేసి మళ్ళీ నేను వెంటనే అవన్నీ రెడీ చేసుకున్నా చూసుకుంటానండి. ఇవైతే అర్జెంటు. ఇందాక మధ్యాహ్నం తీసుకొచ్చారు కస్టమరు, ఐదు చీరలు ఐదు బ్లౌ బ్లౌజులు తీసుకొచ్చారు. ఇవైతే రేపు ఈవినింగ్ కల్లా ఇచ్చేసేయాలన్నారు. నేను దాట్ల కోసమే లైనింగ్ల కోసమని తీసాను. నేను రాత్రి ఏ అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నానో అవైతే నేను పొద్దున్నే పన్నెండున్నర ఆ టైం కల్లా నేను అవి కంప్లీట్ చేశానండి. ఎందుకంటే నా పని అంతా ఇంట్లో పని అయ్యేసరికి నాకు పదిన్నర పదకొండు అలా అయిపోద్ది, పదిన్నర అవుద్దండి మ్యాక్సిమం. పన్నెండున్నర కల్లా నేను నాలుగు బ్లౌజులు కుట్టేసాను. ఎందుకంటే మనం లైనింగ్ బ్లౌజులు కుట్టినట్టు ఉండదండి, నార్మల్ బ్లౌజులు కుట్టినట్టే ఉంటుంది. మనం అన్నీ ఫస్టే రెడీ చేసి అంటించి పెట్టుకుంటాం కాబట్టి చూసారా ఫినిషింగ్ బాగుంటుంది, చూడడానికి ఎక్కడ ముడతలు రావు, చాలా బాగుంటుంది. మీకు కూడా యూజ్ అవుద్దని నేను వీడియో చేస్తున్నానండి. మగ్గ వర్క్ బ్లౌజ్ అయితే మాత్రం స్టిక్ నేను గమ్మ అంటించలేదు, ఇది లోడింగ్ చేయాలి కాబట్టుకుని డిజైన్ బ్లౌజ్ కాబట్టుకుని నార్మల్గా కుట్టాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. నాలుగు బ్లౌజులు కుట్టేసాను, నాలుగు చీరలు కూడా ఫాల్స్ వేసాను, కస్టమర్స్కి అయితే ఇచ్చేసానండి.